BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. మెదక్ జిల్లా తుఫ్రాన్ బస్టాండ్లో కూరగాయల వ్యాపారి వీరయ్య అనే వ్యక్తి బస్సు దిగగానే మెండలో బంగారం, చేతిలో ఉంగరాలు చూసి ఓ యువకుడు వీరయ్యను వెంబడించారు. మెడలోని చైన్ తీసి బ్యాగ్లో వేసుకోమని, లేకుంటే పోలీసులు ఫైన్ వేస్తారని బెదిరించాడు. భయంతో వీరయ్య చైన్ తీసి బ్యాగ్లో వేసే క్రమంలో ఒక పేపర్లో రాళ్ళు పెట్టి ఇచ్చి చైన్ తీసుకొని పరారయ్యాడు. బాధితుడు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు.
సార్, సార్, నమస్కారం సార్. సార్, నమస్కారం సార్. సార్, బులా సిఐ పాస్ బులా ఒక్కొక్కసారి తీసుకోకపోవడం. ఏయ్, వాడు పోతుంది అనుకోడు.
పల్లి నర్ర వీరయ్య, సన్ ఆఫ్ చంద్రయ్య. అయితే ఎర్రగడ్డలో ఇప్పుడు 18 ఏళ్ళ కాడ ఎర్రగడ్డలు అమ్ముతుంటా నేను. ఎర్రగడ్డలు అమ్ముతుంటే రేపు శుక్రవారం అల్లం ఎల్లిగడ్డ అమ్ముతున్నా. శుక్రవారం బంద్ ఉంటుందని ఎప్పుడైనా వారం వారం వెళ్ళి వస్తా. అయితే మా మన్మని తండ్రి బాగాలేడు. అరుచుకుంటా మొన్న వారం పోయినా, పోతా మళ్ళీ అటే పోతానని ఫోన్ చేస్తే రా తాత మరి అని అన్నాడు. అనగానే అది బ్యాగ్ బాగలేక బ్యాగ్ పోయింది. ఆ దుకాణంలో పడి అమ్ముకుంటూ అమ్ముకుంటూ స్కూల్ కాడికి పోతే అక్కడ ఆడికి స్కూల్ కాడికి పోతే అయితే ఇక రాడా బాయ్ అన్నాడు. అనగానే అటు వెళ్ళిన దాటినాక ఇక రాడా బాయ్ నీకోసం కాస్తున్నా, పోలీసు వాళ్ళు వస్తారు, ఇక ఫోన్ చేస్తూనే ఉన్నా. వస్తలేదు, ముసలోడు మా నాన్న ఇస్తలేడు, రండి గుడ్డ వాళ్ళ విధంగా అని అన్నాడు. అనే వరకు అయితే నా దగ్గర ఏం నేను మన దగ్గర పోతున్నా, నేను దగ్గర నువ్వు నడవదా, నేను పోలీసు వాళ్ళు అయితే నన్ను కొడితే కొడతారేంటి, ముసలోని కొడతారా నన్ను, ఎట్లా వేసుకున్నా కదా అని అన్న. అనగానే అయితే అరే తీరా బాయ్ అయితే మేడం ఇవన్నీ ఎందుకురా బాయ్, అయితే 2000 అన్నీ ఇడబెట్టు, లేకపోతే ఎల్లొచ్చి కొండవో 2000 ఇయ్యాల దగ్గర ఏం లేదు, కాకపోతే ఏముంది చూస్తే నాకు పైసలు వద్దురా బాయ్, ఇది కావాలి అని ఆయన మేడ మీదకి వెళ్ళి అయితే ఇట్లా దన్న ఇట్లా తీసాడు. తీసి నేను కూడా తెగిపోద్దని మళ్ళీ ఇట్లా తీసిన ఆయన మంచిగా వేసుకోమన్నాడు. ఈ లోపల జేబులు వేసుకున్నా, గట్టేసుకుంటారు కాగితంలో కట్టుకోమని ఆయన ఒక పేపర్ ఉంది దాని దగ్గర, నేను కనిపెడతలేను ఇక లల్లర్ మీద. అయితే అక్కడ దాన్ని తీసాడు. ఆయన మళ్ళీ అన్నారు రెండు రాళ్ళు పెట్టినట్టు ఆయన జేబులో గుచ్చిగా బోరా భయండు. అసంతక బొమ్మ కాడికి పోయి ఆయన ఏమో మెడలేసుకుంటా ఏమో గిట్ట తీపిచ్చాడని తీయబోయినా, తీయబోతే వాళ్ళు రెండు రాళ్ళు ఉన్నాయి. అప్పుడే నా పెద్ద మనుషులు ఆడు ఉండి అయ్యా కంప్లైంట్ ఇప్పో పోలీసు వాళ్ళు దొరకబడతారు పాపం, వెంటనే దొరకబడితే ఇటు సీసకొమ్మాలు ఉన్నాయి కూడా వాళ్ళు దొరకబడతారు, నువ్వు అయితే అంటే వీటికి వచ్చినాక సార్ కూడా బాధపడుతున్నారు అని ఎట్లా చేయాలి ఇక ఏం చెప్తుంది జర ఇంక నాకు సన్న జర ఇక జర బాధపడాలి సార్ ఇక జర మీ దండం పెడితే ఇక ఎందుకంటే ఇక
ఎన్ని గంటలకు వచ్చిన పెద్ద మనిషి తుప్రానికి?